హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ శ్రీనివాసని. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఉన్న అదృష్టం ఇంకా ఏ రాష్ట్ర ప్రజలకు ఉండదు. ఎందుకంటే సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో దూసుకుపోద్ది, నో డౌట్. ఎందుకంటే విశాఖపట్నానికి గూగుల్ తీసుకురావడం అనేది చాలా చాలా గొప్ప విషయం. గూగుల్ అనేది ఒక గ్రామానికో, పంచాయతీకో, మండలానికో, జిల్లాకో, రాష్ట్రానికో, దేశానికో కాదు, మొత్తం ప్రపంచమంతా వాడతారు. ఈ రోజుల్లో ప్రతి మనిషికి వన్ ఆఫ్ the part అయిపోయింది గూగుల్ అనేది. ఇలాంటి గొప్ప కంపెనీని మన విశాఖపట్నానికి తీసుకురావడానికి కృషి చేసిన లోకేష్ గారికి, సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధిష్టానం గారికి మన ఆంధ్రప్రదేశ్ తరపున మనం ధన్యవాదాలు తెలియజేసుకుందాం. నిజంగా విజనరీ ఉండాలంటే మన చంద్రబాబు నాయుడు తర్వాత ఇంకెవ్వరైనా, ఆయన ఉంటే మనకు అదృష్టమే అదృష్టం. మన రాష్ట్రం ఎక్కడికో ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తారు. ఆయన నిజంగా మన ఆంధ్రప్రదేశ్ సీఎం అవ్వడం మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా చాలా అదృష్టం ఉంటుంది. Thank you so much.